అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సగ్గుబియ్యం హల్వా అండి. ఇది చాలా హెల్త్కి మంచిది, హెల్దీ ఫుడ్ కూడాను. ముందుగా ఇది పిల్లలకి చేసి పెడితే చాలా మంచిదండి ఎదిగే వయసులో. ముందుగా సగ్గుబియ్యం తీసుకున్నాను ఒక చిన్న గ్లాసు. మనం చేసుకునే దాన్ని బట్టి తీసుకోవాలండి. బాబు నేనే కదా, కొంచెం చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. వీటిని శుభ్రం వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టాలండి సగ్గుబియ్యాన్ని గిన్నెలోకి. ఇలా నానబెట్టిన తర్వాత అడుగు మందంగా ఉన్న తీసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి మూగుడు పెట్టానండి. దీనిలో చేస్తున్నాను హల్వా. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కలుపుతూ ఉండాలండి. తర్వాత ఇంకా కొంచెం వాటర్ పోసి కలుపుతూ మెత్తగా అయ్యే వరకు, ఒకేసారి వాటర్ పోస్తే పొంగుతుందండి, త్వరగా కూడా గిన్నెంతా అయిపోతుంది. ఈ మూకిట్లో వేసానండి, కొంచెం మందంగా ఉంటుంది కదా, దానిలో కలుపుకోవటానికి కూడా వీలుగా ఉంటుందని. ఇది చిన్నపిల్లల హెల్త్కి బాగుంటుందండి. సగ్గుబియ్యం అంటే తినరు కదా, ఇట్లా స్వీట్ రూపంలో చేసి పెడితే తింటారు కదా. కొంచెం వాటర్ పోసి మళ్ళీ మొత్తం కలపాలండి. టూ టైమ్స్ అన్నా పోయాలి. ఇలాగా పోసి మెత్తగా ఉడకబెట్టాలి ఈ సగ్గుబియ్యాన్ని. హెల్త్కి చాలా మంచిదండి ఈ సగ్గుబియ్యం తినటం వల్ల. పిండి పదార్థం ఎక్కువ ఉంటుంది కదా, కర్రపెండల నుంచి చేస్తారండి ఈ సగ్గుబియ్యం అనేది. ఇలా మొత్తం కలుపుతూ ఉండాలండి. ఉండగట్టినట్టు ఉంటుంది కానీ కలిపితే ఏం ఉండదు. చక్కగా మెత్తగా ఉడకబెట్టాలి ఈ సగ్గుబియ్యం హల్వాని. ఇలా తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగున అంటుతుంది, నల్లగా అయిపోతుంది. ఇలా టూ టైమ్స్ అన్న, నేను టూ టైమ్స్ వేసానండి వాటరు దీనిలోకి. మాకు ఒకటే వర్షాలండి, ఈ వర్షం మూలంగా బయటికి వెళ్ళటానికి కూడా లేదు, బయట పనులు చేసుకోవటానికి కూడా. దాని మూలంగా మళ్ళీ ఇంకొకసారి వాటర్ పోస్తున్నాను. ఇలా వాటర్ పోసిన తర్వాత కలుపుతూ ఉండాలండి. ఇది స్వీట్ చాలా బాగుంటుంది హెల్త్కి, అందరూ తినేదేనండి, పిల్లలు ఇంటిల్లపాది పిల్లలు పెద్దవాళ్ళు కూడా స్వీటు. ఈ సాటర్డే కదా, కొంచెం వెరైటీగా ఉంటుంది, డిఫరెంట్గా అని చెప్పి ఈ సగ్గుబియ్యం హల్వా చేస్తున్నానండి. ఇది హెల్త్ పరంగా కూడా చూస్తాను నేను చేసేటప్పుడు. ఇలా చేసి దీనికి మనం సగ్గుబియ్యం ఎన్ని తీసుకున్నాము, చక్కెర కూడా దానికి గ్లాసుకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేయాలండి. నేనైతే కొంచెం మా బాబు స్వీటే తక్కువే తింటాడు, దానికని చెప్పి ఒక గ్లాస్ వేసాను.
లేదంటే కొంచెం స్వీట్ తినే వాళ్ళకి వన్ అండ్ హాఫ్ వేసుకోవచ్చండి. నెయ్యి కూడా కొంచెం బాగానే పడుతుందండి. ఇది గ్లాస్ దగ్గరకు పడుతుంది. ఇట్లా కలుపుతూ ఉండాలండి. ఇట్లా దానికి అంటుకోకుండా విడిపోతున్నప్పుడు చక్కెర వేసుకోవాలి దీనిలోకి. ఎప్పుడూ కూడా కలుపుతూ ఉండాలండి ఇలాంటి స్వీట్స్ చేసేటప్పుడు హల్వాలు. ఇలా అయిన తర్వాత ఒకసారి ఇప్పుడు చక్కెర వేసుకోవాలండి దీనిలోకి తగినంత. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చక్కెర వేస్తున్నాను, వేస్తూ కలుపుతూ ఉండాలి. ఈ వీడియో నేను పగలే చేస్తున్నానండి ఎడిటింగు. ఈ పక్షుల అరుపులు ఇవి కూడా బాగా వినిపిస్తున్నాయి. గ్లాస్ వేసానండి చక్కెర. కొంచెం స్వీట్ తినేవాళ్ళు వన్ అండ్ హాఫ్ వేసుకోవచ్చండి. నెయ్యి కూడా ఒక గ్లాస్ పడుతుందండి, చేతికి అంటుకోకుండా ఉండాలంటే. లేదు అంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు మన ఇంట్లో చేసుకునేటప్పుడు. ఇలా కలుపుతూ ఉండాలండి చక్కెర వేసిన తర్వాత కూడా. ఈ వర్షాలకి జలుబులు దగ్గులు బాగా ఉన్నాయండి. ఇప్పుడు రెండు దీనిలోకి ఇలాచీ రెండు తీసుకున్నాను. వీటిని చక్కగా మెత్తగా చేసి ఈ స్వీట్లో వేసుకోవాలండి. హల్వాలో మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత తిప్పుతూ ఉండాలి దీన్ని. హల్వా అండి హెల్త్ పరంగా చూసి చేస్తున్నాను నేను ఈ స్వీటు. ఇంకా వేరే వేరే చాలా రెసిపీస్ చేయొచ్చండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నానండి. అంటే గ్లాసుకి కొంచెం తక్కువ వేసాను. వేసి కలుపుతూ ఉండాలండి చక్కగా దగ్గర పడే వరకు. ఇవి ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే మామూలుగా గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా కలుపుతూ ఉండాలి హల్వాని. అయిపోయిందండి. జీడిపప్పు కిస్మిస్ వేసాను ఫ్రై చేసి నెయ్యిలోను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. నాకు తెలిసిన కొన్ని కొన్ని వెరైటీస్ డిఫరెంట్గా చేస్తానండి. మీరు కామెంట్స్లో పెట్టండి. ఇంకా మీకు ఏదన్నా కావాలన్నా కూడా వెరైటీగా చేస్తానండి. అయిపోయిందండి సగ్గుబియ్యం హల్వా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.